V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
ఈ మధ్యకాలంలో ఎంత సంపాదించినా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నా కూడా మనశ్శాంతి అనేది లోపిస్తుంది ప్రతి ఒక్క కుటుంబంలో కూడా. అంటే లేనివాడు లేదు అని అనుకోవడం వల్ల మనశ్శాంతి పోయిందేమో అనుకుంటే అన్నీ ఉన్నవానికి కూడా మనశ్శాంతి మాత్రం లోటు. దైవాన్ని నమ్ముకుంటే మనశ్శాంతి లభిస్తుందేమో అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా దైవాన్ని నమ్మితే మనశ్శాంతి లభిస్తుందంటారా?
అది నమ్మే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనశ్శాంతి అనేది మనసుకు సంబంధించింది, దైవము అనేది చైతన్యానికి సంబంధించింది. శుద్ధ సాత్విక చైతన్య స్వరూపమే భగవంతుడు. మనస్సు, చిత్తము, మనకి అహంకారము ఇవన్నీ కూడా మనకు మధ్యలో ఉంటాయి. ఎప్పుడైతే ఈ మనస్సు మాయలో పడితే మనం మాయాచక్రంలో తిరుగుతూ ఉంటాం. ఈ ఆలోచనలు, మనస్సు, మనస్సు ప్రశాంతత ఇవన్నీ కూడా మనకి రావాలంటే ఈ మాయల మనసులో పడి కొట్టాడుకుంటూ ఉంటాం. ఒకరు ఎవరన్నా సరే వచ్చేసి ఎదురుగా వచ్చేసి మీ డ్రెస్ చాలా బాగుంది అన్నారనుకోండి, అబ్బా సూపర్ అని మురిసిపోతాం. ఇంకొకరు వచ్చి అదే నా డ్రెస్ని నలుగురు బాగాలేదనుకున్నారనుకోండి, లోపల తెలియని ఒక ఇది ఉంటుంది.
అవును
ఈ ఇది డ్రెస్లో ఉందా? డ్రెస్లో లేదు. ఎదుటి వాళ్ళల్లో ఉందా? లేదు. వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, కానీ దీన్ని తీసుకున్న వ్యక్తిలో ఉంది.
అవును.
అదే నువ్వు ఏదన్నా కంగారులో వెళ్తున్నావు, ఏదన్నా అర్జెంట్ అవసరమై వెళ్తున్నావు, వెళ్తున్నప్పుడు నీ డ్రెస్ బాగుంది, ఏ డ్రెస్ ఎట్టుంటే ఏముంది అని వెళ్తాం, అవునా?
అవును.
సో ఇక్కడ ఏంటి అంటే అప్పుడు మనసు తీసుకునే స్థితిలో లేదు. అర్థమైందా? మనసు తీసుకునే స్థితిలో లేదు. సో ఎప్పుడైతే ఆ మనస్సు నేను ఓపెన్ చేసి పెడతావో పక్కన వాళ్ళ చెత్తలు, పక్కన వాళ్ళ చెదారాలు అన్నీ దాంట్లో పడేస్తారు. అప్పుడు మనశ్శాంతి అనేది కోల్పోతావు. నీ మనస్సుని ప్రశాంతంగా నిద్రపుచ్చడము అంటే ఎవరు నిద్రపుచ్చగలుగుతారు? నీ మనసును పక్కకు జరిపే శక్తి మనకి వ్యక్తిగతంగా ఉండదు, అంతటి నాలెడ్జ్ ఉండదు. అప్పుడు మనం ఏదో ఒక ఆరాధన, ఏదో ఒక దైవస్థితితో ఏదో ఒకటి వెళ్ళినప్పుడు, ఏదో ఒకటి ధ్యానమో లేకపోతే మంత్రమో లేకపోతే పూజో ఇట్లాంటిది ఏదో ఒకటి చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే తెలియకుండా పక్కకి వెళ్ళిపోతుంది మనస్సు. ఇప్పుడు మనకి ఏదైనా మనకు అష్టోత్తరం చేస్తూ ఉంటాం, చివరిలో ఏమొస్తుంది? నమః అంటాం. నమః అంటే నా మనః అంటే మనసు లేని స్థితి. మనసు లేకపోతే దుఃఖ మనకి ఏంటంటే సుఖ దుఃఖాలకి కారణం మనసే.
అవును.
సుఖ దుఃఖాలకు కారణం మనస్సు. సుఖ దుఃఖాలు దేనివల్ల సుఖం వచ్చినా మనసే కారణం, దేనివల్ల దుఃఖం వచ్చినా మనసే కారణం. సుఖ దుఃఖాలకు మనసు కారణమైనప్పుడు బంధ బంధానికి మోక్షానికి ఆ మనసే కారణం. నీ మోక్షం వైపు వెళ్ళావనుకోండి, ఇది పెద్దగా అనిపించదు. అర్థమైంది? ఎప్పుడైతే మనస్సు మాయలో నువ్వు ఎప్పుడైతే పడి ఉంటావో, మా మనస్సు మాయలో విలవిల్లాడుతూ ఉంటావో, అప్పుడు నీకు శాంతి అనేది ఎప్పుడు ఉండదు, ప్రశాంతి అనేది ఎప్పుడు ఉండదు, బ్లిస్ఫుల్నెస్ అనేది ఉండదు. ఇది దాటి ఇది దాటి నువ్వు ఎప్పుడైతే భగవంతునితో హృదయ కమలం నుంచి నువ్వు వికసింపజేస్తావో అప్పుడు నీకు ఏమవుతుంది?
మనశ్శాంతి లభిస్తుంది.
మనశ్శాంతి మనశ్శాంతి అనేది అవుతుంది, ఆనందము అనేది ఉంటుంది. మనస్సు దాటి ఆనంద స్థితికి ఉంటుంది. ఆనందంలో దైవత్వాన్ని పొందినప్పుడు బ్రహ్మానందభూతి కలుగుతుంది. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకు అమ్మ దగ్గరికి వెళ్తాం. అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ ఎలా ఉన్నా, ఎటువంటి శారీలో కట్టుకున్నా, ఎట్లా ఉన్నా కానీ అమ్మ అమ్మే, అవునా? అమ్మ పక్కన పోయి కూర్చుంటాం, అమ్మతో మాట్లాడతాం, లేకపోతే అమ్మ ఏదన్నా పెడితే తింటాం, అమ్మ మాట్లాడుతుంటే అమ్మ తలదూకుందా అనవసరం ఇదంతా. అదే ఒక యంగ్ అబ్బాయి ఉన్నాడు, కొత్తగా మ్యారేజ్ అయింది, ఇంటికి వెళ్ళేసరికి భార్య చింపు జుట్టు చింపు ఇట్లా ఉందనుకుందాం, ఉదయం నుంచి స్నానం చేయకుండా ఎలా ఉంటుంది? వీడికి చికాకు పుడుతుంది, అవునా? అర్థమైందా? ఎందుకంటే వితౌట్ ఎక్స్పెక్టేషన్ అనేది అమ్మ దగ్గర జరుగుతుంది. విత్ ఎక్స్పెక్టేషన్
ఇక్కడ భార్య దగ్గర
అమ్మకి అమ్మాయికి చిన్న తేడానే ఈయనే, కానీ ఇక్కడ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్తో కూడినప్పుడు ఈ క్వాలిటీస్ ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా జరగాలి, ఇలా అవ్వాలి అనేది ఉంటుంది. అప్పుడు మనస్సు అన్నమాట. వితౌట్ ఎక్స్పెక్టేషన్తో నువ్వు ఏదైతే వెళ్ళావో అప్పుడు ఆటోమేటిక్గా నీకు ఉంటుంది. వితౌట్ ఎక్స్పెక్టేషన్ ఎక్కడ ఉంటుంది మన దగ్గర? అమ్మ దగ్గర మాత్రమే వితౌట్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
అవును.
ఎప్పుడైతే హృదయ కమలానికి చేరినప్పుడు, ఎప్పుడైతే ఒక థర్టీ ఇయర్స్ మ్యారేజ్ లైఫ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. అప్పుడు ఏమవుతుంది, ఎట్లా ఉంటే అట్లా ఉంటుంది. అప్పుడే అంటే మనకి ఉంటాయి కొన్ని కోట్స్ సాంగ్స్లు, నా హృదయంలోని అప్పుడు అంతటి వరకు నా మనసంతా నువ్వే అంటారు. ఫస్ట్ అంతా మనసంతా నువ్వే, తర్వాత అప్పుడు వస్తుంది చివరికి వచ్చేసరికి నా హృదయంలో నిజం చేసేది. అట్లా అంటే ఆ హృదయ భావన రావడానికి చాలా టైం పడుతుంది.
ఎప్పుడైతే మనస్సుతో చేసే ప్రతి పనికి ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్ అదే అమ్మ దగ్గరికి వచ్చే ఆ ఎక్స్పెక్టేషన్ ఉండదు, ప్యూరిటీ ఉంటుంది, స్వచ్ఛత ఉంటుంది.
హ్మ్.
అప్పుడు నీకు ఆనందం ఉంటుంది. తల్లి దగ్గర ఆనందం నీకు లభిస్తుంది, భగవంతుని దగ్గర బ్రహ్మానందం లభిస్తుంది. బ్రహ్మానంద అనుభూతి అది అసలుకి చెప్పని స్థితి అనమాట, ఎవరికి ఎక్స్పెక్ట్ చేయలేని స్థితి.
హ్మ్. హ్మ్.
ఆ ఆనంద అనుభూతి రావాలి అంటే నువ్వు భగవంతుణ్ణి ఆరాధన చేయాలి. అప్పుడు మనస్సు అనేది లేని స్థితి రావాలి.
హ్మ్.
చైతన్యము శరీరం మాత్రమే ఉంటాయి. అప్పుడు మన మన మనోవృత్తులు మనో మన ఇవన్నీ కూడా నిద్రపోతాయి.
హా.
అప్పుడు ఏమవుతుంది అంటే నిజమైన ఆనందం ఉంటుంది. ఆ నిజమైన ఆనంద స్థితే, నిజమైన అనుభూతి స్థితే మనిషికి కావాల్సింది.
హ్మ్.
ఇప్పుడు మన మనస్సుగా ఆనందం రావాలనుకోండి, నచ్చిన డ్రెస్ కొనిస్తే అబ్బా సూపర్ ఉంది ఓకే ఈరోజు అన్నారు.
హ్మ్.
అదే డ్రెస్ పదో పదోసారి వేసుకునేటప్పుడు ఆనందం ఉంటుందా?
ఉండదు.
మారిపోతుంది.
హ్మ్.
భగవంతుని దగ్గర, తల్లి దగ్గర ఆ ఆనందం వందోసారి తల్లిని కలిసినా, రెండు వందలోసారి కలిసినా, ఐదు వందలోసారి కలిసినా, రోజుకి పదిసార్లు అమ్మని చూసినా, రోజుకి వంద సార్లు భగవంతుని చూడు, దండం పెట్టుకుంటుండు, నీకు ఆనందం
ఉంటుంది.
ఆ ఆనంద అనుభూతిలోకి వెళ్ళినప్పుడు అప్పుడు నిజమైన శాంతి, నిజమైన ప్రశాంతత, నిజమైన బ్రహ్మానందం అనేది అప్పుడు లభిస్తుంది.
హ్మ్.
మనసుతో పొందే ఏ ఆనందాలు కానీ, మనసుతో పొందే శాంతులు కానీ అవి తాత్కాలికం మాత్రమే. మనసుకు అతీతంగా, మనసుకు ఆవల, మనసు లేని స్థితిలో పొందే చైతన్యానుభూతులే నిజమైన అనుభూతులు. ఈ మనసుతో ఉన్న ఆనందం తాత్కాలిక ఆనందమే. ఆ మనస్సు అవతల ఉండే ఆనందం శాశ్వత ఆనందం. ఈ మనస్సు అవతల ఉండే ఆనందాన్ని, శాశ్వత ఆనందాన్ని, శాశ్వత శాంతిని, శాశ్వతమైనటువంటి ప్రశాంతతని పొందాలి అంటే నువ్వు పొందాల్సింది, జయించాల్సింది మనస్సుని. నా మనః స్థితి నమః.
హ్మ్.
అదే పొద్దున్న నుంచి పూజల్లో మనం చెబుతాం నమః నమ నమ నమ.
ఓకే.
ఎవరికి ఎక్కించుకుంటున్నారు?
హ్మ్.
ఆ మనస్సు మాయలో నుంచి దాటినప్పుడే నిజమైన శాంతి, అప్పుడు ఆనందం ఉంటుంది. ఆ చైతన్యానుభూతితో ఏకీకృతమైనప్పుడు నిజమైన ఆనందం ఉంటుంది, నిజమైన ఇది ఉంటుంది, నిజమైన అది ఉంటుంది.
హ్మ్.
సో ఆ నిజమైన అనుభూతిల్లో ఎవరైతే మమేకమవుతారో వాళ్ళకి మనస్సు అనే పదమే ఉండదు, మాయా అనే పదమే ఉండదు, అంతా లోక కళ్యాణమే. ప్రతి ఒక్కటి ఆనంద అనుభూతే. వాళ్ళు అన్నిట్లో ఉంటారు, అందరితో ఉంటారు, తామరాకు మీద నీటి బొట్టులాగా ఎప్పుడు ఉంటారు.
ప్రశాంతంగా ఉంటారు.
దీనికి ఎగ్జాంపుల్ ఎవరు అంటే చిన్నపిల్లలు.
ఆ!
దీనికి ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు. నువ్వు చాక్లెట్ ఇచ్చినప్పుడు అబ్బా సూపర్ అని నీ దగ్గరకు వస్తారు.
అంతే.
చాక్లెట్ అయిపోగానే నిన్ను పట్టించుకోరు.
అవును. తీసుకున్నంత సేపే. హ్మ్.
దాని మీద మమకారం ఉండదు.
హ్మ్.
అలాగనే అది దాని మీద తీసుకునే గుణం ఉంటుంది.
అవును.
జీవించ కొన్ని కొన్ని గుణాలు మాత్రమే ఉంటూ ఎప్పుడూ ప నవ్వుతూ ఉంటుంది. ఏ చిన్నపిల్లోడిని చూసినా కానీ నువ్వు కోపంగా ఉంటుందా?
ఉండదు. హ్మ్.
ఏ చిన్నపిల్లోడిని చూసినా నీకెందుకు ఆనందంగా కలుగుతుంది? వాడు ఆనంద అనుభూతిలో ఉన్నాడు కాబట్టి నువ్వు వాడిని చూడంగానే నీ ఆనంద నీకు ఆనంద అనుభూతి, నీ స్వ స్వ ఆనందము అనేది బయటకు వస్తుంది.
హ్మ్.
సో నువ్వు ఆనందంలో ఉంటే, నువ్వు ఉన్నప్పుడు నీ ప్రజెన్స్లో పది మంది నవ్వుతూ ఉంటే, అబ్బా ఆయన్ని మళ్ళీ కలవాలరా, ఆయన దగ్గరికి వెళ్ళాలరా, ఆ గురుగారి దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా ఉందిరా అని వీళ్ళు తెలియకుండానే మాట్లాడతారు.
అవును.
ఎందుకు? ఆ స్వ అనుబంధ స్వ అనుభవ స్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి, చైతన్య స్థితిలో ఉన్నారు కాబట్టి.
హ్మ్.
సో అది నిజమైన ఆనందము, నిజమైన మనస్సు లేని శాంతే నిజమైన మనశ్శాంతి.
మనశ్శాంతి, ఆనందం. ఓకే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.